నమస్తే, శివ ఓం. నేను మీ doctor BVSS Reddy. Welcome to my home lucky home Vedic Mahavastu and Money Sutra. ప్రతి ఇల్లు సిరి సంపదలతో, ధనధాన్యాలతో, ఆయురారోగ్యాలతో తులతూగాలని ఆ యాగంటి ఉమామహేశ్వరుని ప్రార్థిస్తున్నాను. శివ ఓం శ్రీమన్ నారాయణ. ఈ ఆశీర్వచనంలో మీరు గమనిస్తే ఆరోగ్యము అన్నది చాలా ప్రధానమైంది. మనకు పెద్దలు కూడా చెప్పారు, ఆరోగ్యమే మహాభాగ్యము. అసలు ఆరోగ్యానికి వాస్తుకున్నటువంటి లింక్ ఏంటి అనేది మనం చూసుకుంటే, అసలు ఇల్లు ఉన్నదే సుఖ సంతోషాల కోసం, ఆయురు ఆరోగ్యాల కోసం. ఆయు ఆరోగ్యము. అసలు ఆయుర్వేదం యొక్క అర్థం ఏంటో తెలుసా మీకు? ఆయుర్వేదం అని అంటే మన ప్రధానమైనటువంటి 4 చతుర్వేదాల్లో ఉన్నటువంటి ఒకానొక వేదాంగం నుంచి తీసుకున్నదే ఆయుర్వేదం. ఆయుర్వేదము మందులకు సంబంధించింది కాదు, ఆయుష్ పెంచేదానికి ఉన్నటువంటి చెప్పింది. ఆయుష్ పెరగడం అంటే ఏంటి? నువ్వు ఆరోగ్యంగా ఉంటే కదా చిరకాలం బ్రతుకుతావు. కాబట్టి అటువంటివి చెప్పడం జరిగింది. కాబట్టి జ్యోతిర్వాస్తు, ఆయుర్వాస్తు ఇవన్నీ కూడా వాస్తుకు సంబంధించినవే. సో ఎక్కడి నుంచి వచ్చింది? ఇవన్నీ కూడా వేదాల నుంచి వచ్చిన కాబట్టి అవి పవిత్రమైనవి, 100% సైంటిఫిక్గా ఉండి ఉంటాయి. సో ఇక్కడ సో మనము ఇంట్లో ఆరోగ్యకరమైన పరిస్థితిని కలగజేయడానికి ఉండే కారణాల్లో ఫస్ట్ బ్రహ్మస్థానం. బ్రహ్మస్థానంలో టాయిలెట్ ఉందా? ఇళ్ళంతా గోవిందా. ఏం చేయాలి? బ్రహ్మస్థానంలో టాయిలెట్ ఉందా? ఆ ఇంట్లో వాళ్ళంతా ఇబ్బంది పడతారు. కాబట్టి ఏంటి ఈ ప్రాబ్లము అనేది మనం చూసుకుంటే, ఇక్కడ బ్రహ్మస్థానం అనేది ఎనర్జీ ప్రొడక్షన్. ఆ ఎనర్జీనే మన ఆరోగ్యానికి ప్రధాన కారణము. కాబట్టి అక్కడ అబ్స్ట్రకిల్స్ కానీ అబ్స్ట్రక్షన్స్ కానీ ఉండకూడదు అని అంటే అక్కడ పిల్లర్స్ కానీ, వాల్స్ అంటే గోడలు కానీ, తర్వాత భీములు కానీ ఉండరాదు. బ్రహ్మస్థానం ఫ్రీగా ఉండాలి. ఇన్ఫ్యాక్ట్ పాతకాలంలో మా ఇల్లు కూడా ఎలా ఉండేదని అంటే బ్రహ్మస్థానంలో పైన గవాక్షి అని ఓపెన్ చేసేవాళ్ళు. గవాక్షి దాని పేరు. నెక్స్ట్ ఇంపార్టెంట్ జోన్స్ మనం చూసుకుంటే కుబేర స్థానము నార్త్ పక్కనే ఉన్నటువంటి ధన్వంతరి ప్లేస్, దీన్నే నార్త్ నార్త్ ఈస్ట్ అంటాం. నార్త్ ఈస్ట్ అంటే ఏంటి? ఈశాన్యము. Where north and east unites, ఎక్కడైతే ఉత్తరము తూర్పు కలుస్తుందో అది ఈశాన్యము, నార్త్ ఈస్ట్ అంటాం. నార్త్ ఈస్ట్లో నార్త్ వైపు, నార్త్ ఈస్ట్ మూడు రకాలండి: ఉత్తర ఈశాన్యము, తూర్పు ఈశాన్యము, ఈశాన్యము. సో ఇప్పుడు మనం చెప్పేది దేని గురించి మాట్లాడుతున్నామనంటే ఉత్తర ఈశాన్యము, నార్త్ నార్త్ ఈస్ట్ మాట్లాడుతున్నాం. దీని యొక్క జోన్ పేరు ఇమ్యూనిటీ అండ్ హెల్త్, రోగనిరోధక శక్తి మరియు ఆరోగ్యాన్ని ఇచ్చే జోన్ అది. సో దీన్నే నేనైతే ధన్వంతరి జోన్ అని చెప్తాను దాన్ని. ఎందుకు ధన్వంతరి జోన్ అనేది చెప్తాను. సో క్షీరసాగర మదనంలో పుట్టినటువంటి 14 అద్భుతమైన భాండాగారాల్లో ధన్వంతరి ఒకరు.
ఏం తీసుకొని వచ్చారయ్యా ధన్వంతరి అని అంటే, ఇక్కడ డబ్బు వచ్చింది, డబ్బుతో పాటు ధన్వంతరి కూడా వచ్చారంటే లక్ష్మీదేవితో పాటు మనకు ధన్వంతరి కూడా వచ్చారు. ఒక చేత్తో అమృతము, అమృతము మృతాన్ని సాధించేది, మృతాన్ని జయించేది అమృతము అని అంటే దాన్ని తాగితే చావు లేనివాడిగా ఉంటారు ఎవరు? దేవతలు. అలాంటిది ఆరోగ్యవంతమైంది. ఇంకొక చేతిలో వనమూలికలు పట్టుకుని ఉంటారు, అని అంటే ఔషధ మొక్కలు, ఏ జబ్బుకు ఏ ఔషధాలు వాడుకోవాలనేది ఇవి పట్టుకుని వస్తారు. మీరు చూసారా, క్షీరసాగర మదనం చేస్తే టప్పుడు వచ్చిన అమృతాన్ని తీసుకొని వచ్చిన వాళ్లే ధన్వంతరి. ఈయన శ్రీ మహావిష్ణువు యొక్క అవతారం. అందరికీ ధనత్రయోదశి అంటానే ఆ రోజు డబ్బుల గురించి, బంగారు గురించి ఆలోచిస్తారు. మీకు తెలుసా అసలు ధనత్రయోదశి అన్నిటికన్నా ఇంపార్టెంట్ ఏంటో? ధన్వంతరి పుట్టినరోజు. అందరూ ఆరోగ్యానికి సంబంధించినవి చేయాలి. ఒక్కరు కూడా ధన్వంతరిని గుర్తుపెట్టుకోరు, ఆయన్ను పూజించరు. ఎందుకు? అందరికీ డబ్బే కావాలి. అరే డబ్బు ఆరోగ్యం లేకపోతే మనకు ఉపయోగం ఏంటి? ఆరోగ్యంతో పాటు డబ్బు ఉంటే అది అద్భుతం. నేను కొల్లాపూర్ వెళ్ళాను లాస్ట్ మంత్. వెళితే కొల్లాపూరు టెంపుల్ బయటికి రాగానే లెఫ్ట్ సైడ్ మనం చూస్తానే అక్కడ ధన్వంతరి ఉంటాడు. ధన్వంతరి విగ్రహం ఉంది అక్కడ. అక్కడ పూజలు చేస్తారు, ఆయనకు సంబంధించిన నైవేద్యం పెట్టి పూజలు చేస్తారు. చాలా రేర్గా అన్నట్టు. సో అక్కడ ప్రధానమైనటువంటి, సో మనము నెట్లో ధన్వంతరి ఫోటోని కొడితే మీకు వస్తుంది. దాన్ని మీరు తీసుకొని పెట్టుకొని కూడా నార్త్ నార్త్ ఈస్ట్లో స్టిక్ చేయొచ్చు. సో ఎక్కడ ఉత్తర ఈశాన్యం, నార్త్ నార్త్ ఈస్ట్ అక్కడ మనం పెట్టుకొని ఆయన్ను ఆరాధించుకోవచ్చు ఆరోగ్యం కోసం. సో మీరు రెగ్యులర్గా ఇంట్లో వాళ్ళ ఆరోగ్యం బాగుండాలి అని అంటే నార్త్ నార్త్ ఈస్ట్లో ఉండకూడనివి ఏంటి అని అంటే టాయిలెట్ ఉండకూడదు. టాయిలెట్ ఉంటే ఆరోగ్యం స్వాహ వెళ్ళిపోతుంది. తర్వాత అక్కడ సెప్టిక్ ట్యాంక్ కూడా ఉండకూడదు. నార్త్ నార్త్ ఈస్ట్ బయటనే సెప్టిక్ ట్యాంక్ ఉండకూడదు. అందుకే ఈశాన్యానికి కనీసం 10 అడుగులు అటు 10 అడుగులు ఇటు మనం సెప్టిక్ ట్యాంక్ను అవాయిడ్ చేస్తాం. వాటర్ సంప్ ఉండొచ్చు. సో సెప్టిక్ ట్యాంకు అశుద్ధత అనేది ఉండకూడదు, అంతే కదా. ఆరోగ్యం బాగుండాలని అంటే శుభ్రం లేకపోతే ఎలా ఉంటుంది? కాబట్టి స్వచ్ఛగా ఉంటేనే మనకు ఆరోగ్యం వస్తుంది. స్వచ్ఛత అనేది ఆరోగ్యానికి తొలి మెట్టు, ఫస్ట్ మెట్టు. ఓకే, అదొకటి. సో నెక్స్ట్ మనము ఈ జోన్ గురించి తెలుసుకున్నాం కదా. అయితే ఇంట్లో వాళ్ళు ఆల్రెడీ మందులు వాడేవాళ్ళు, వాళ్ళు ఇంకా ఆరోగ్యంగా ఉండాలి, మందులు వాడకం తగ్గిపోవాలి అంటే వాళ్ళు వాడే మందులన్నీ కూడా ఒక క్లోజ్డ్ పెట్టెలో, అని అంటే కంటికి కనపడకుండా ఉన్నటువంటి ఒక కాటన్ బాక్స్లో కానీ తీసుకొచ్చి మీరు నార్త్ నార్త్ ఈస్ట్లో పెట్టండి.
ఇంట్లో వాడేవాళ్ళు మీరు థైరాయిడ్కు వాడుతుండొచ్చు, బీపీ షుగర్లకు వాడుతుండొచ్చు, లేదా ఎప్పుడైనా అవసరపడతాయని మీరు మందులు తెచ్చుకొని పెట్టుకొని ఉండొచ్చు. ఏవైనా సరే మీరు నార్త్ నార్త్ ఈస్ట్ జోన్లో పెడితే వాడకం తగ్గిపోతుంది. వాడకం ఎప్పుడు తగ్గిపోతుంది? మీరు ఆరోగ్యంగా ఉంటే మందులు వాడరు. వెరీ క్వైట్ సింపుల్ లాజిక్ అది. కాబట్టి నార్త్ నార్త్ ఈస్ట్ యొక్క పవర్ అలాంటిది. సో మీరు ఎక్కడ పెడతారు? ధన్వంతరి ప్లేస్లో పెడతారు. వాడకం తగ్గిపోతుంది, లేదా అసలు వాడకుండా ఉంటారు. అంటే హెల్త్ ఇంప్రూవ్మెంట్ అనేది ఉంటుంది. ఇది మీరు ప్రయోగం చేసి మళ్ళీ నాకు చెప్పండి, 100%. సో ఇదొకటి. నెక్స్ట్ ఇక్కడ ఈ నార్త్ నార్త్ ఈస్ట్లో మనం మెడిటేషన్ జోన్ అని కూడా చెప్తాం. మెడిటేషన్ అని అంటే మానసిక ఆరోగ్యానికి కూడా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి టెన్షన్, స్ట్రెస్ ఇవన్నీ ఉంటే కూడా ఈశాన్యం ఈశ్వరుని చెంతకు చేరుస్తుంది అని చెప్తాం మనం. ఈశ్వరుని చెంత అంటే ఏంది? స్పిరిచువాలిటీ, ఆరోగ్యం. మీరు శివలింగం, శివుడికే రెండు రూపాలు ఉన్నాయి. ఏంటి? ఒకటి లింగ రూపం ఒకటి, ఒకటి ప్రతిమ రూపం ఒకటి. మీరు ఎప్పుడు చూసినా శివుడు ఏం చేస్తుంటాడు? ధ్యానంలో కూర్చోండి. ఎప్పుడు చూసినా కూడా ధ్యానంలో కూర్చొని ఉంటాడు. కాబట్టి నార్త్ ఈస్ట్ ధ్యానానికి చాలా ఉంది. When mind is your perfect, everything health is your perfect. So ఇదొకటి. నెక్స్ట్ మనము ఆరోగ్యానికి సంబంధించింది మనము చూసుకున్నట్లయితే తూర్పు ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్ అన్నాం. భాస్కరుడు అంటే ఎవరు? సూర్య భగవానుడు. సో సూర్య భగవానుడికి ప్రత్యక్ష భగవానుడు అని అంటాం. ఆరోగ్యాన్ని ప్రసాదించే సూర్య భగవానుడు మనకు ప్రత్యక్ష భగవానుడు, కంటికి కనపడుతుంటాడు. కరోనాలో సూర్యుడి యొక్క విలువ, అలాగే ఆయన ఇచ్చే డి విటమిన్ యొక్క విలువ, ఇమ్యూనిటీ యొక్క విలువ అందరికీ తెలిసి వచ్చింది. అంతవరకు నాలుగు గదుల్లో ఏసీలో కూర్చుంటే చాలు ఆరోగ్యం అనుకునే వాళ్ళందరూ కూడా బయటికి రావడం మొదలుపెట్టారు, సన్కి ఎక్స్పోజ్ కావడం మొదలుపెట్టారు. That is the power of sun. So తూర్పు దిక్కులో కూడా మనకు ఇక్కడ వాష్రూమ్స్ కానీ, అబ్స్టకిల్స్ కానీ, డంపింగ్ అని అంటే ఒక చెత్తబుట్ట మాదిరి పెట్టుకొని ఉండడం అనేది కాదు, ఉండకూడదు. ఈ కారణంగానే మనకి హెల్త్ రెండు రకాల ఎనర్జీస్ మీద డిపెండ్ ఉంటుంది. ఒకటి ఎలక్ట్రో ఎనర్జీ, రెండోది మ్యాగ్నెటిక్ ఎనర్జీ. భూమి తిరుగుతున్నప్పుడు, ఈ భూమే కాదు ఏదైనా ఒక వస్తువు తిరుగుతుందని అంటే ఎనర్జీ ప్రొడ్యూస్ చేస్తుంది. అసలు కరెంట్ ఎలా వస్తుంది మీరు చూడండి, డైనమైట్ కాపర్ రాడ్ల మధ్యన మనం గర్రం తిరిగినప్పుడు కరెంట్ పుడుతుంది. సో డైనమిక్ ఎనర్జీ అన్నట్టు. అలాగా నార్త్ నుంచి సౌత్కు అయస్కాంత ఎనర్జీ వస్తుంది, ఈస్ట్ నుంచి వెస్ట్కు కాస్మిక్ రేస్ అంటే సూర్యుడి నుంచి ఎనర్జీ. ఇవి రెండు హిట్ అయ్యి ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్గా ఇళ్ళంతా ప్రసరిస్తాయి. కాబట్టి ఏం కావాలి? అందుకే ఈశాన్యం ఖాళీగా పెట్టండి అయ్యా. ఈశాన్యాన్ని నింపొద్దు, ఈశాన్యంలో రూమ్ కట్టుకోవద్దు, ఈశాన్యంలో వంట చేయొద్దు, ఈశాన్యాన్ని మూసి పెట్టవద్దు. దేవుడు ఉన్నాడు కదా ఈశ్వరుడు అని అందరు పోయి గుళ్ళు కట్టేస్తున్నారు. దేవుడి గది అస్సలు ఉండకూడదు. ఈశాన్యం ఖాళీగా ఉండాలి, వీలైనంత ఓపెన్గా ఉండాలి. తూర్పు ఈశాన్యం, ఉత్తర ఈశాన్యం, ఈశాన్యం బాగా గాలి వెలుతురు వచ్చేలా పెడితే ఇంతకన్నా గొప్ప సైంటిఫిక్ అడ్వైజింగ్ ఒకటి ఉండదు హెల్త్కి. ఎందుకంటే సూర్యుడు గమనము 6 నెలలు ముందుకు, 3 నెలలు ముందుకు, 3 నెలలు వెనక్కి ఉత్తరాయణం, మళ్ళీ 3 నెలలు వెనక్కి, 3 నెలలు ముందుకు దక్షిణాయనం. కాబట్టి ఇలా తిరుగుతూ ఉన్నప్పుడు ఎక్కడ సూర్యుడు పోయినా ఇంట్లోకి ఎండబడుతుంది. ఎంతకన్నా గొప్ప సైంటిస్టులు ఎవరు ఉంటారండి? కాబట్టి మనం ఏది పెట్టినా దాంట్లో ఒక లాజిక్ ఉంటుంది, లాజిక్ లేకుండా ఏది ఉండదు. అందుకే ఇది సైన్స్ అని నేను చెప్తాను. అలాగే తూర్పు దిశ ఇంపార్టెన్స్ అని మనం చెప్పుకున్నాం కాబట్టి సూర్యుడు. అలాగే దీంతో పాటు సౌత్ ఈస్ట్ అని అంటే సౌత్ దక్షిణము తూర్పు కలిసే చోట సౌత్ ఈస్ట్ అంటే దీన్ని ఆగ్నేయము, అగ్నికోణము, ఆగ్నేయ కోణము అని చెప్తాం. అక్కడ ఎవరుంటారని అంటే శుక్రుడు ఉంటాడు, వీనస్, శుక్ర భగవానుడు ఉంటాడు. ఆయన పర్పస్ ఏందనంటే ఆయన దేవతలకు, రాక్షసులకు ఇక్కడ వైద్య గురువు శుక్రాచార్యుల వారి దగ్గర ఏముందో తెలుసా? మృత్యుంజయ మంత్రం ఉంది. మృత్యుంజయ మంత్రం అని అంటే చచ్చిన వాళ్ళని మళ్ళీ బతికిచ్చేవాడు. అండ్ రాక్షసుల గురువు కదా. దేవతలందరూ పోరాడేటప్పుడు ఇబ్బంది పడిపోయారు, ఎందుకంటే మనం చంపేస్తే మళ్ళీ పోయి ఆయన సంజీవని, మృత సంజీవని విద్యతో బతికిస్తున్నాడు అందరినీ. కాబట్టి ఆ విద్య తెలుసుకోవడానికి ఇక్కడ దేవతల గురువు ఎవరు? రాజగురువు, గురు అని అంటే జూపిటర్, బృహస్పతి. కాబట్టి తన కొడుకునే పంపించి ఆ విద్య కనుక్కోవడానికని పంపించడం జరిగింది. దీని కథ అందరికీ తెలిసింది. సో నేనేం చెప్తున్నానంటే ఆరోగ్యం అనేది శుక్రాచార్యుల వారు ఉన్నటువంటి సౌత్ ఈస్ట్లో కూడా ఉంది. ఇది ఎవరి ఎస్పెషల్లీ ఎవరిది? ఇంటి యొక్క లేడీస్ హెల్త్ ఉంటుంది ఆరోగ్యం. కాబట్టి ఆడువారి ఆరోగ్యము ఆగ్నేయంలో ఉంటుంది, మగవాళ్ళ ఆరోగ్యము వచ్చేసి నేను చెప్పినట్టు నార్త్, నార్త్ ఈస్ట్, తర్వాత నైరుతి, తూర్పు ఈ భాగాల్లో ఉంటుంది. నైరుతిలో తేడా వచ్చిందా అక్కడ ఉన్నటువంటి ఓనర్కి ఎఫెక్ట్. ఆగ్నేయంలో తేడా వచ్చిందా అక్కడ ఉన్నటువంటి యజమానురాలు ఓనర్ యొక్క భార్యకు ఎఫెక్ట్. ఏం ప్రాబ్లం ఉంటుంది? అక్కడ వాష్రూమ్ వస్తే, అక్కడ డంపింగ్ ఉంటే, వాస్తు విరుద్ధంగా ఉన్నటువంటి కలర్స్ ఉంటే, అంటే జలస్థానం, అగ్నిస్థానంలో జలస్థానం యొక్క కలర్స్, అలాంటి షేప్స్ ఉన్నా, అలాంటి మెటల్స్ ఉన్నా డెఫినెట్గా ఆ ఇంటి యజమానురాలి మీద ఒక కత్తిపడి ఉంటుంది. కత్తిపడడం అంటే ఏంటి? సర్జరీ జరిగి ఉంటుంది అని అంటే ఒక ఆపరేషన్ జరిగి ఉంటుంది. థైరాయిడ్ కావచ్చు, అపెండిక్స్ కావచ్చు, ఏదైనా ఒక ఆపరేషన్ జరిగి ఉంది. మీరు ఆ వైస్ వర్స, మళ్ళీ వైస్ వర్స చెప్పుకుందాం. ఆ ఇంట్లో ఎక్కడైనా ఆపరేషన్ జరిగిందంటే వెళ్ళి సౌత్ ఈస్ట్ చెక్ చేసుకోండి. కాబట్టి నేను చెప్పిన దోషాల్లో కంపల్సరీగా ఒకటి ఉంటుంది. సో మనము సరే ఇప్పటి వరకు జరగలేదు అని అంటే డెఫినెట్గా దాన్ని మార్చుకోండి, జరగకుండా ఆపుకోవచ్చు. So prevention is better than cure and so south east అన్నది చాలా ఇంపార్టెంట్. సౌత్ ఈస్ట్లో 100లో 99% అన్ని చోట్ల కూడా ఏముంటుంది? అక్కడ కిచెన్ ఉంటుంది.
అక్కడ పరిశుభ్రంగా ఉందనుకోండి, యాక్చువల్గా మనము 3 స్థానాలు అత్యంత పరిశుభ్రంగా ఉండవలసినవి వాస్తులో. ఒకటి పూజ గది, పవిత్రంగా ఉండాలంటే పరిశుభ్రంగా ఉండాలి. రెండవది ఈశాన్యము, మూడవది ఆగ్నేయము, south west, south east. South east ఎంత మంచిగా ఉంటే మీ ఆరోగ్యం అంత బాగుంటుంది. అక్కడే వాళ్లకు సరిగా లేక ఫంగస్ బట్టి బొద్దింకలు తిరిగి ఉన్నాయనుకోండి, ప్రతిరోజు మీరు హాస్పిటల్కి వెళ్ళాలి. మంచి పరిసరాల్లో వండిన ఫుడ్ మీకు మంచి ఆరోగ్యాన్ని ఇస్తుంది, శరీరానికి పోషణ బలాన్ని ఇస్తుంది. లేకపోతే తీసుకెళ్ళి హాస్పిటల్లో బెడ్ మీద పడేస్తుంది. ఇదంతా ఎవరి చేతిలో ఉంటుంది? ఆ ఇంటి లేడీస్ యొక్క చేతిలో ఉంటుంది, లేదా ఆ ఇంట్లో వంట చేసే వాళ్ళ చేతిలో ఉంటుంది. అంటే సౌత్ ఈస్ట్ అనేది మీకు అక్కడ ఆరోగ్యం నిలబెడుతుంది. ఆరోగ్యంతో పాటు లిక్విడ్ క్యాష్ కూడా వస్తుంది. అంటే ఆరోగ్యాన్ని మీరు బాగా పెట్టుకున్నారనుకోండి, 30లో 30 రోజులు పనిచేస్తారు. ఆరోగ్యం బాగాలేని వాళ్ళు 10 రోజులు చేస్తారు, వాళ్ళకన్నా 3 రెట్లు మీరు ఎక్కువ సంపాదిస్తారు. కాబట్టి ఆరోగ్యం బాగున్న వాళ్ళ తెలివి బాగా పనిచేస్తుంది, మంచి ఐడియాలు వస్తాయి, మంచి business expansion, business customer attraction ఇవన్నీ మనం చేసుకుంటారు. సో సౌత్ ఈస్ట్ అనేది, సో వాస్తులో మనం చూసుకున్నటువంటి మెయిన్ జోన్స్ ఇవి. ఇక సౌత్ వెస్ట్ మనం చెప్పుకుంటున్నాం. సౌత్ వెస్ట్ అంటే నైరుతి. నైరుతిలో ఓనర్ యొక్క ఆరోగ్యం ఉంటుంది, అంటే ఆ ఇంటి యొక్క ఓనర్ యొక్క ఆరోగ్యం, యజమానుడి యొక్క. అందుకే ఆయన సౌత్ ఈస్ట్లో సౌత్కు తలబెట్టి నార్త్ వైపు కాళ్ళు పెట్టి లేవంగానే నార్త్ని చూడడానికి, అంటే అర్నింగ్ పర్సన్స్కి మనం చెప్తాం. ఎప్పుడైతే ఆరోగ్యం బాగలేదో పడమర పక్క తలబెట్టి లేవంగానే తూర్పుని చూడాలి. ఆరోగ్యం భాస్కరాది ఇచ్చేతన్నాం సార్. ఆరోగ్య ప్రదాత ఎవరు? ప్రత్యక్ష భగవానుడు సూర్య భగవానుడు కాబట్టి. సో ఈ రకంగా స్లీపింగ్ పొజిషన్ అనేది చూసుకుంటూ ఉండడం అనేది ప్రధానం. అలాగే మనం తూర్పున సూర్యుడు ఉదయిస్తాడు, పడమర అస్తమిస్తాడు, మనం చెప్పుకున్నాం కదా. అలాగే ఈ సూర్యుడు తూర్పున ఉదయించే ప్లేస్లో కాపర్, రాగికి సంబంధించిన ఒక సూర్యుడి ప్రతిమ ఎలా ఉంటుంది? రౌండ్ ఉంటుంది, ఆయన స్పైక్స్ అనేది వచ్చి ఉంటాయి. అది మీరు పెడితే సూర్యుడి యొక్క ఆశీస్సులు ఉంటాయి, హెల్త్ అనేది బాగా ఉంటుంది కాపర్ అన్నట్టు. సో ఇది అన్నట్టు అది మీకు ఆన్లైన్లో మీరు ఎక్కడైనా దొరుకుతుంది. సూర్యుడి యొక్క ప్రతిమ రాగి రేకు మీద ఆయన ఫేస్ ఉంటుంది, అలాగే ఆయనకు చుట్టూత రేస్ సన్ రేస్ మాదిరి అనేది ఉంటుంది. ఇది ఒకటి. ఇంకొక ఆరోగ్యకరమైన విషయం చెప్తాను. North north west. North west అంటే ఏంటి? వాయువ్యం. వాయువ్యంలో నార్త్ నార్త్ వెస్ట్ అని అంటే ఉత్తర వాయువ్యంలో గాన దోషాలు ఉంటే ఆ ఇంట్లో ఉన్నటువంటి పిల్లలు కానీ, ఇంట్లో ఉన్నటువంటి యజమానులు కానీ వ్యసనాలకు బానిసవుతారు. వ్యసనాలు అంటే ఏంటి? Addicts. That mean drug addict కావచ్చు, మందుకు కావచ్చు, సిగరెట్లకు, పాన్, ఖైనీ, ఏవైతే ఆరోగ్యాన్ని నాశనం చేస్తాయో, వాళ్ళను ఇబ్బంది పెడతాయో అలాంటి దురలవాట్లకు లోనవుతారు. అవి వ్యసనంగా మారతాయి. ఇటువంటి క్యారెక్టర్స్ మీరు ఉంటే డెఫినెట్గా వెళ్ళి చెక్ చేసుకోండి. నార్త్ ఈస్ట్లో నార్త్ నార్త్ వెస్ట్ అని అంటే ఉత్తర వాయువ్యంలో దోషాలు మీకు బయటపడతాయి. రోడ్ హిట్ ఉండొచ్చు, లేదా ఎక్స్టెన్షన్ ఉండొచ్చు, లేదా కట్ జోన్ ఉండొచ్చు. అంటే ఐదర్ ఎక్స్టెండెడ్ అంటే పెరిగి ఉండొచ్చు, లేదా తగ్గి ఉండొచ్చు, ఇంబ్యాలెన్స్.
కాబట్టి ఎగ్జాక్ట్ నార్త్ వెస్ట్లో టాయిలెట్లు ఉండి ఉండొచ్చు. కాబట్టి ఇవి మీరు కరెక్ట్గా చెక్ చేసుకోవాలి. ఐదర్ కలర్స్, మెటల్, షేప్స్ ఇవి ఏవి ఇంబ్యాలెన్స్ ఉన్నా కూడా వాటి యొక్క మన దోషాలను మనం అనుభవించవలసి ఉంటుంది. నేను ఏ పాయింట్ ఒకటి చెప్పినా అక్కడ ఒక ఎగ్జాంపుల్ వస్తుంటుంది. లాస్ట్ టైం నేను ఆన్లైన్లో ఒక విజిట్ తీసుకున్నప్పుడు ఆ అబ్బాయి పర్ఫెక్ట్గా మీరు చెప్పింది కరెక్ట్ సార్, మేము ఒక ఇంట్లో ఉన్నాము, మీరు చెప్పారు నార్త్ ఈస్ట్ వాష్రూమ్ ఉన్న ఇంట్లో ఉంటే క్యాన్సర్ అనేది మరీ పిలిచి మరీ తీసుకున్నట్టు ఉంటుందని, అటువంటి ఇంట్లో మేము 15 years ఉన్నాము, my mother had breast cancer అని చెప్పాడు. సో ఇక్కడ చెప్తున్నాను, అక్కడ జరుగుతుంది, అక్కడ జరుగుతుంది, ఇంట్లో ఉంటుంది. కాబట్టి దాన్ని మీరు లైట్గా తీసుకోవద్దండి, మార్పులు చేసుకోండి. ఏంటి మార్పులు? ఆ సొంత ఇల్లు అయితే పర్మనెంట్ డిస్ట్రక్షన్ తీసేసి డిమాలిష్ చేసి ఇంకో చోట కట్టుకోవడం, అద్దె ఇల్లు అయితే ఇల్లు మారడం. అంతకన్నా నార్త్ ఈస్ట్ దానికి దోషానికి పరిహారము రెమెడీస్ చేయకూడదు, ఉండవు అసలు. ఎందుకనంటే ఎనర్జీ వచ్చేదే అక్కడ ఉంటే దానికి రెమెడీస్ చేసుకుంటే ఎలా వర్కౌట్ అయితే చాలా వరకు అలా చేస్తారు, కానీ రెమెడీస్ అనేది ఉండదు, పని చేయదు. సో ఇదేనండి. సో ఇదంతా హెల్త్ గురించి ఇప్పుడు మనం చెప్పడానికి ప్రధాన కారణం ఏంటంటే, అందరూ మర్చిపోయిన కరోనా మళ్ళీ ఇంకొక కొత్త రూపంలో HMPV, human metapneumo virus అని కొత్త పేరు తీసుకుని వస్తుంది. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండండి, అన్ని జాగ్రత్తలు మీరు తీసుకోండి. ఇంట్లో కూడా ఈ నేను చెప్పినటువంటి వాస్తు చిట్కాలు ఇవన్నీ కూడా పాటించండి. ఇంట్లో ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు ఆయురారోగ్యాలతో ఉండాలి, అందుకోసం ఇవన్నీ మీరు చిట్కాలు పాటించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. శివ ఓం శ్రీమన్నారాయణ.